మమ్మీ, ఫ్రెండ్స్ అందరితో కలిపి ట్రిప్కి వెళ్తున్నాం మమ్మీ.
ఏంటి? ట్రిప్పా? ఎక్కడికి?
ఏదైనా ఫేమస్ పార్క్కి.
ఫేమస్ పార్కా? ఎక్కడది?
ఇలేరియా పక్కన.
దేనికి వెళ్తున్నారు?
మొన్నటిదాకా ఎగ్జామ్స్ రాసి రాసి అలసిపోయాం మమ్మీ, కొంచెం ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాము.
మన పక్క గల్లీలో కూడా పార్క్ ఉందిగా.
అక్కడ పార్క్ బాగుంటుంది మమ్మీ.
ఎప్పుడు వెళ్తున్నారు?
రేపు నైన్ ఓ క్లాక్కి.
ఏ టైంకి? ఎంతమంది వెళ్తున్నారు?
Five members.
ఎవరెవరు?
భాగ్య, రమ్య, నవ్య, కావ్య, నేను.
వాళ్ళ ఇంట్లో చెప్పారు అందరూ?
అందరికీ చెప్పారు మమ్మీ.
వాళ్ళ నెంబర్స్ నాకు ఒకసారి పంపు.
తెలిసి ముందే పంపించాను.
దేంట్లో వెళ్తున్నారు?
కార్లో.
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి.
డబ్బులు ఎంత కావాలి?
One thousand.
నేను పంపను, లోపలికి పో.
పంపను అనేదానికి ఎన్ని ఇన్ఫర్మేషన్ ఎందుకు?
ఫస్టే పంపనన్నాను అనుకో, ఈ డీటెయిల్స్ అన్నీ నాకు చెప్పవు కదా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
రేపు ఏ స్కూలు ఎడ్మిషన్ అని చెప్పి వెళ్తే అక్కడికి వచ్చి తన్నాలి కదా. పార్క్కి వెళ్తుందంట, పార్కే. లోపలికెళ్ళే.